మీకు తెలుసా, భారత మహిళల జట్టు రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ కప్ గెలిచిన వెనుక అసలైన హీరో ఎవరో? అది ఎవరో కాదు, కోచ్ అమోల్ మజుందార్. రెండు వేల ఇరవై మూడులో భారత మహిళల జట్టు ప్రధాన కోచ్గా బాధ్యతలు తీసుకున్న అమోల్ మజుందార్ టీంలో ఆత్మవిశ్వాసం, స్ట్రాటజీ, ఫిట్నెస్ అన్నీ మార్చేశారు. అతని అనుభవం ఇరవై సంవత్సరాల ఫస్ట్ క్లాస్ క్రికెట్, రాహుల్ ద్రావిడ్ లాంటి శాంత స్వభావం మరియు మహిళల ఆటగాళ్లపై వ్యక్తిగత దృష్టి, ఇవి కలిపి భారత్ను అప్రతిహత జట్టుగా మార్చాయి. రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో దక్షిణాఫ్రికాపై భారత్ గెలవడానికి గల కారణం అమోల్ మజుందార్ ప్రణాళిక, ఫీల్డ్ ప్లేస్మెంట్, మానసిక దృఢత్వ ట్రైనింగ్. ప్రతి విజయానికి వెనుక ఒక మౌన యోధుడు ఉంటారు. ఈసారి ఆయన అమోల్ మజుందార్. భారత మహిళా జట్టు ప్రపంచ ఛాంపియన్స్ కావడానికి తన కృషి నిజమైన ప్రేరణ.